ఈరోజు శ్రీకృష్ణ భగవాన్ యొక్క చిన్ననాటి స్నేహితుడైన కుచేలుడు బీద బ్రాహ్మణుడు. కుచేలుని భార్య, మీరు కృష్ణ భగవాన్ దగ్గరికి వెళ్తే మన యొక్క బీదరికం పోయి కష్టాలు పోతాయని చెప్పే సందర్భంలో పద్యమిది మీకు ఆలపించబోతున్నాను. వరదుడు సాధు భక్త జనవసులుడు, ఆర్తశరణ్యుడు ఇందిరావరుడు దయాపయోధి, కృష్ణుడు భగవంతుడు కుశస్థలీపురమున యాదవ ప్రకరములచే భజయింపగనున్నవాడు. మీరరిగిన మిమ్ము జూచి విభుండప్పుడు ఇచ్చును అనున సంపదల్. భావము: ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునేటువంటి తండ్రి, సాధువులకి భక్తులకి ఇష్టమైనటువంటి తండ్రి, కోరిన కోరికలు తీర్చి వరాలు ఇచ్చేటువంటి తండ్రి, ఆయన కుశస్థలీపురములో యదువంశస్థుల చేత కొలువబడినటువంటి తండ్రి. మీరు ఆ కుశస్థలీపురానికి వెళితే ఆయన మిమ్మల్ని చూసి మనకి సాటిలేని సంపదలు ఇస్తారు, మన కష్టాలు పోతాయని చెప్పడం జరిగింది. ధన్యవాదములు.